నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లాలో మనకి రేపు మే పదమూడున జరగబోయే నరసరా నరసరావుపేట పార్లమెంట్ కానీ, అలాగే ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ ఎలక్షన్ సంబంధించి ప్రజల్లో, ఓటర్లో చైతన్యం కలిగించడం కోసం స్వీప్ అనే యాక్టివిటీలో భాగంగా ఈరోజు నరసరావుపేటలో బైక్ ర్యాలీ అన్నది చేయటం జరిగింది. ముఖ్యంగా ఇదంతా కూడా యువత గమనించాలని చెప్పి మనం ఈరోజు ఈ బైక్ ర్యాలీ అన్నది చేయటం జరిగింది. కొత్తగా ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఓటు హక్కు పొంది ఉన్నారో, అలాగే ఒక ఐదు సంవత్సరాలు అంటే గత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో అప్పటికి ఓటు హక్కు లేకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన వారు కానీ, ఇటీవల ఓటు హక్కు పొందిన వారు కానీ, రేపు ఏప్రిల్ ఫస్ట్కి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు కానీ, వీరందరూ కూడా గమనించాల్సింది, ఎట్టి పరిస్థితుల్లోనూ మే పదమూడున ముందుకొచ్చి అందరూ కూడా ఓటు వేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే యువత అన్న వాళ్ళు పార్టిసిపేట్ చేస్తేనే మనకి ఓటర్లో టర్నౌట్ పెరుగుతుంది. మనం ప్రజాస్వామ్య దేశంలో మనకి ఏదైతే మనకి రాజ్యాంగం కానీ మనకి ఏదైతే ఓటు హక్కు కలిగించిందో ఆ ఓటు హక్కును పూర్తి స్థాయిలో మనం వినియోగించుకున్న వాళ్ళు అవుతాము. ప్రజాస్వామ్యం పరిడి వెళ్ళటానికి మన పాత్ర కూడా ఉండే విధంగా మనం దోహదపడినట్టుగా అవుతుందని చెప్పి నేను యువతకి ముఖ్యంగా ఈ సందేశం ఇస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రోజున ఎవరూ కూడా ఏవైనా ఒక సిల్లీ రీజన్స్ తోటి, చాలా మామూలు కారణాలతోటి ఈరోజు ఏం వెళ్తాంలే, ఇప్పుడు మనం ఒక్కరు ఓటేస్తే అయిపోతుందా, ఎన్ని చూడలేదు, ఎన్ని ఎలక్షన్ చూడలేదు, ఇటువంటి ఈ నెగిటివ్ ఆలోచన అన్నది, ఈ వ్యతిరేక ఆలోచన ధోరణి అన్నది పక్కన పెట్టి మన వంతుగా మనం ఖచ్చితంగా మన పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళి ఓటు వేయాలని చెప్పి కోరుతున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నైతిక ఓటింగ్ అనమాట. అంటే ఎటువంటి ప్రలోభాలకి లేకుండా, నేను ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా నేను ఓటు వేస్తాను.
చిన్న చిన్న ఆశలకి నేను లొంగకుండా నేను ఓటు వేస్తాను. ఈ ఆలోచన అన్నది ఇప్పుడు యువతలో రావాలి. ఇప్పుడు యువతలో వస్తేనే మీ ద్వారా రాబోయే సమాజాన్ని మీరు ఆ, ప్రభావితం చేసినట్టు అవుతుంది. కాబట్టి యువత అంతా ఇది గమనించి ప్రతి ఒక్కరు ఈ ఓటు హక్కుని వినియోగించుకొని ఆ రోజున మీరు ఓటు వేయాలని చెప్పి కోరుతున్నాను. మన పల్నాడు జిల్లాకు సంబంధించి గతంలో ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉంది ఓటర్ టర్నౌట్. చాలా మంచి ఓటర్ టర్నౌట్. అది ఈసారి ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఉండాలని చెప్పి కోరుతున్నాను. ఈ రోజున ఎవరైతే ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారో, ఈ బైక్ ర్యాలీలో, వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే స్వీప్ నోడల్ ఆఫీసర్, ఒక లేడీ ఆఫీసర్ అయినా సరే చాలా చక్కటి ఆలోచనలతో, ఒక మంచి ఆ, వినూత్నమైన ఆలోచనలతో ఈ రోజున యువతను మనం ఎలాగైనా సరే ఈ ఆ, ఓటింగ్ ప్రక్రియలో భాగస్వామ్యం చేయాలి అన్న ఆలోచనతో బైక్ ర్యాలీ కండక్ట్ చేసి వచ్చినందుకు తనకు సపోర్ట్ చేసిన ఇతర సిబ్బందికి, డిఆర్ఓ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, మన జాయింట్ కలెక్టర్గా అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. Thank you.